TELUGU VIDYARDHI YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం భాషాశాస్త్రంలోని వర్ణ విజ్ఞానం గురించి తెలుసుకుంటున్నాం.
మొదటిది వచ్చేసి వర్ణ విజ్ఞానం. వర్ణ విజ్ఞానం గురించి తెలుసుకుందాం. వర్ణ విజ్ఞానంలో మనం తెలుసుకోవాల్సిన మొట్టమొదటి అంశం వచ్చేసి వర్ణం అంటే ఏమిటి? అర్ధ భేద సమర్థాలైన అర్ధభేద సమర్థాలైన ధ్వనులను వర్ణం అంటారు. వర్ణం అంటారు. తరువాత రెండు సవర్ణం. అర్ధభేద సమర్థాలు కాని ధ్వనులను అర్ధభేద సమర్థాలు కాని ధ్వనులను అర్ధభేదం సమర్థాలు కాని ధ్వనులను సవర్ణం అంటారు. వర్ణం అర్ధభేద సమర్థాలైన ధ్వనులను వర్ణం అంటారు. సవర్ణం అర్ధభేద సమర్థాలు కాని ధ్వనులను సవర్ణం అంటారు. ఉదాహరణకి కోడలు, తరువాత గోడలు అని మనం చూసుకున్నట్లయితే ఇందులో కో అనేది, ఇందులో గో అనేది చూసినట్లయితే ఇది ఒక అర్థాన్ని ఇస్తుంది, ఇది ఒక అర్థాన్ని ఇస్తుంది. పలకడానికి దగ్గర దగ్గరగా సంబంధం కొంచెం ఉన్నా కానీ కోడలు అనేదానికి ఒక అర్థం ఉంది, గోడలు అనేదానికి ఇంకొక అర్థం ఉంది. కోడలు అంటే మనకు రక్త సంబంధాల్లో వచ్చేటటువంటి కోడలు, అదే గోడలు అంటే ఇంటి చుట్టూరు కట్టుకునే గోడలు. ఇలా దీని అర్థం వేరు, దీని అర్థం వేరు. ఇట్లా అర్ధ భేదాన్ని కలిగిస్తాయన్నమాట. వర్ణం అనేది అర్ధభేదాన్ని కలిగిస్తుంది, అప్పుడు అలాంటివి వర్ణాలు అంటారు. మరి సవర్ణం దీనికి ఉదాహరణ చూసినట్లయితే కారం అంటే దానికి కారం, కారం అన్నా కూర కూరలో వేసుకుంటే కారమే వస్తుంది. దానికి కారం అన్నా కానీ మనం కారమే అనుకుంటాం. కారం అంటే కారమే అనుకుంటారు, కారం అన్నా కానీ కారమే అనుకుంటారు. కాబట్టి అర్థభేదం లేదు ఇది వీటికి. కాబట్టి ఇవి సవర్ణాలు. భాషలో అర్ధభేద సమర్థాలు కాని ధ్వనులను సవర్ణాలు అంటారు. ఉదాహరణకి కారం, కారం, వీటికి ఒకటే అర్థం ఉంది. ఇవి వేరువేరు అర్థాలను సృష్టించలేవు. ఈ సవర్ణాలు అప్రధాన ధ్వనులు. వర్ణాన్ని ఫోనిమ్ అంటారు, సవర్ణాన్ని ఆల్ఫోనిమ్ అంటారు. ఇందులో మొదటిది వచ్చేసి వర్ణ సమీకరణం. ఇందులో రెండు భాగాలు ఉంటాయి. ఒకటి వచ్చేసి పరవర్ణ సమీకరణం, పరవర్ణ సమీకరణం. రెండవది వచ్చేసి పూర్వవర్ణ సమీకరణం. వర్ణ సమీకరణం అంటే ఒక వర్ణం దాని ముందున్న వర్ణాన్ని తనలాగా మార్చుకుంటుంది. ఉదాహరణకి పూర్వపదము, పరపదము. పూర్వపదంలోని ఒక వర్ణం పరవర్ణంతో కలవడం ఒక మోడల్, పరవర్ణంలోని ఒక వర్ణం పూర్వవర్ణంతో కలిసిపోవడం ఇంకొక మోడల్ అన్నమాట. ఇందులో ఒకటి వచ్చేసి పరవర్ణ సమీకరణం. పరవర్ణ సమీకరణం దీన్ని మనము ఉదాహరణతో వివరించుకుందాం. ఇక్కడ నిత్యం, దానికి వచ్చేసి నిత్యం అని వస్తుంది, నిత్యం అని వస్తుంది. పరవర్ణ సమీకరణం అంటే ఏమిటి? ఇది పూర్వపదం ప్లస్ ఇది పరపదం అనుకుంటే, అట్లా మనం ఊహించినట్లయితే పరవర్ణం పరవర్ణం దాని ముందున్న వర్ణంతో కలిసిపోయి పరవర్ణం దాని దాని ముందున్న వర్ణంతో కలిసిపోయి పూర్వవర్ణంగా మారిపోతుంది. ఉదాహరణకి ఇక్కడ చూసినట్లయితే ఈ తా అనున్నది పూర్వవర్ణం, తా కింద యావత్ అనున్నది పరవర్ణం.
ఇందులో ఈ యావత్ అనేది పరవర్ణం అనేది ఈ తాతో కలిసిపోయి అదే ఒత్తును ఏర్పరుస్తుంది. ఈ తా ఇలానే ఉంటుంది. ఈ తా కింద యావ్ అనేది తా ఒత్తులాగా మారిపోతుంది. ఇది పరవర్ణ సమీకరణం. రెండవది వచ్చేసి పూర్వవర్ణ సమీకరణం. పూర్వవర్ణ సమీకరణం. ఇక్కడ మనం పూర్వవర్ణ సమీకరణం అంటే పూర్వపదంలో ఉండే ఒక వర్ణము పరపదంలో ఉండే వర్ణంతో కలిసిపోయి పరవర్ణంలా మారిపోతుంది. ఉదాహరణకి ఊ ఉత్పలం, ఉత్పలం అనుంది. అది ఎలా మారుతుంది? పరవర్ణ సమీకరణంలో అయితే ఈ తా అనున్నది అలానే ఉండి ఈ పా అనేది తావత్తులా మారిపోతుంది. కానీ ఇది పూర్వవర్ణ సమీకరణం. ఇక్కడ ప్రధానంగా ఏ వర్ణం ఉపయోగిస్తారంటే ఈ పా వర్ణం, అంటే ఒత్తుకు ఇక్కడ ప్రాధాన్యం ఎక్కువ. ఈ తా అనేది దాని యొక్క ఒత్తైన పాతో కలిసిపోయి పాలాగా మారిపోతుంది. అప్పుడు ఏం జరుగుతుంది? ఉత్పలం కాస్త ఉప్పలం అవుతుంది. చూసారా, ఇక్కడ పా ఒత్తు, పా ఒత్తు కా ఒత్తు కాస్త ఇక్కడ ప్రధాన అక్షరంగా మారింది. ఈ తా అనేది ఈ పా ఒత్తుతో కలిసిపోయి పావర్ణంలో మారిపోయింది. కాబట్టి ఇది పూర్వవర్ణ సమీకరణం.